హాయ్ ఫ్రెండ్స్, మర్డర్ మిస్టరీలు, థ్రిల్లింగ్ కథలు అంటే మీకు ఇష్టం ఉంటే ఈ వీడియో మీకోసమే. మనం ఇప్పుడు సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో టాప్ 5 murder mystery suspense thriller movies గురించి మాట్లాడుకుందాం. ఇవి సస్పెన్స్, ఎమోషన్ మరియు సైకలాజికల్ ట్విస్టులతో నిండిపోయిన సినిమాలు. మరి ఆలస్యం ఎందుకు? స్టార్ట్ చేద్దాం. ఐదవ స్థానంలో ఉంది ఫియర్. 2024లో విడుదలైన ఈ తెలుగు సినిమా మూడు విభిన్న కథల ద్వారా భయం అనే భావనను ఎక్స్ప్లోర్ చేస్తుంది. వేదిక ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా మానసిక సమస్యలు, పిల్లలపై తల్లిదండ్రుల నిర్లక్ష్యం వంటి అంశాలను టచ్ చేస్తూ చివర్లో ఒక డీసెంట్ ట్విస్టుతో ముగుస్తుంది. ఐఎండిబి రేటింగ్ 6.2 10 కాగా గూగుల్ యూజర్ లైక్స్ 63% ఉన్నాయి. ఎగ్జిక్యూషన్ కొంచెం వీక్ అయినా కాన్సెప్ట్ థాట్ ప్రొవోకింగ్ గా ఉంటుంది. నాలుగవ స్థానంలో ఉంది the smile Maan. 2024లో వచ్చిన ఈ తమిళ సినిమా ఒక అల్జీమర్స్ బాధపడుతున్న రిటైర్డ్ కాప్ చిదంబరం కథ. అతను స్మైల్ మాన్ అనే సీరియల్ కిల్లర్ను పట్టుకోవడానికి తిరిగి డ్యూటీలోకి వస్తాడు. శరత్ కుమార్ పెర్ఫార్మెన్స్ సాలిడ్గా ఉంది. ఐఎండిబి రేటింగ్ 7.7 10, గూగుల్ యూజర్ లైక్స్ 72%. కథ నరేషన్ కొంచెం యావరేజ్ అయినా memory loss versus murder mystery అనే కాన్సెప్ట్ ఎంగేజింగ్గా ఉంటుంది. మూడవ స్థానంలో పెచ్చి. సూపర్ నాచురల్ హారర్ థ్రిల్లర్గా 2024లో తమిళంలో విడుదలైన ఈ సినిమా కర్స్డ్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో వూడూ ఎలిమెంట్స్, డాపెల్గేంగర్స్, ఈరీ విజువల్స్తో నిండిపోయి ఉంటుంది. గాయత్రి మరియు బాలా శరవణన్ రియలిస్టిక్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఐఎండిబి రేటింగ్ 5.6 10, గూగుల్ యూజర్ లైక్స్ 68%. విజువల్స్ స్ట్రాంగ్గా ఉన్న నరేషన్ కొంచెం ఫ్లాట్గా ఉంటుంది. హారర్ లవర్స్కి ఇది ఒక డీసెంట్ పిక్. రెండవ స్థానంలో డిటెక్టివ్ ఉజ్వలన్. 2025లో వచ్చిన ఈ మలయాళ సినిమా మిన్నల్ మురళి సినిమాటిక్ యూనివర్స్లో రెండవ భాగం. ధ్యాన్ శ్రీనివాసన్ విలేజ్ డిటెక్టివ్గా ఒక మిస్టీరియస్ కిల్లర్ కేసును సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కామెడీ మరియు మిస్టరీ ఎలిమెంట్స్ ఇంట్రెస్టింగ్గా బ్లెండ్ అవుతాయి. ఐఎండిబి రేటింగ్ 6.2 10, గూగుల్ యూజర్ లైక్స్ 74%. Second half ఎంగేజింగ్గా ఉండగా ఫస్ట్ హాఫ్ పేసింగ్ కొంచెం స్లోగా ఉంటుంది. ఓవరాల్గా ఇది ఒక ఫన్ రైడ్. మొదటి స్థానంలో ఉంది నారివెట్ట. 2025లో వచ్చిన gritty political crime thriller. Tovino Thomas ప్రధాన పాత్రలో ట్రైబల్ ఇంజస్టిస్ మరియు పోలీస్ బ్రూటాలిటీపై కథ సాగుతుంది. ఇది రియల్ లైఫ్ ముతంగా ప్రొటెస్ట్స్ ఆధారంగా రూపొందించబడింది. ఐఎండిబి రేటింగ్ 6.6 10, గూగుల్ యూజర్ లైక్స్ 81%.
బోల్డ్ సబ్జెక్ట్, స్ట్రాంగ్ పెర్ఫార్మెన్స్లు, గ్రిప్పింగ్ క్లైమాక్స్ ఈ సినిమా స్టాండౌట్గా నిలుస్తుంది. ఇవి top 5 South Indian murder mystery suspense thriller movies descending ఆర్డర్లో. మీకు ఏ సినిమా బాగా నచ్చింది? మీ ఫేవరెట్ మిస్టరీ మూవీస్ ఏవైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం స్టే ట్యూన్. జై సినిమా.